నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
భారతీయ జనతా పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మల్కాజిగిరి ఎంపీ etela rajender అన్నారు. మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండల కేంద్రంలో బీజేపీ సభ్య నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ etela rajender మాట్లాడుతూ ప్రపంచ చిత్రపటంలో భారతదేశాన్ని గొప్పగా నిలిపిన నేత నరేంద్ర మోదీ అని కొనియాడారు. రాష్ట్రంలో నీతివంతమైన పాలన రావాలంటే బీజేపీతోనే సాధ్యమవుతుందన్నారు. వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో బీజేపీ గెలుపు కోసం ప్రతి ఇంటికి వెళ్లి బీజేపీ సభ్యత్వ నమోదు చేయాలని సూచించారు.
మరి అదేవిధంగా జిల్లా అధ్యక్షులు పటోల విక్రమ్ రెడ్డి అన్న గారు, మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సుదర్శన్ రెడ్డి అన్న గారు, మరి మాజీ ఎంపీపీ చంద్రశేఖర్ గారు, మన అదేవిధంగా మన మూడుచింతలపల్లి ఇన్ఛార్జి జగన్ గౌడ్ గారు, మరియు పెద్దలు మధుసూదన్ రెడ్డి గారు, మరియు ప్రధాన కార్యదర్శులు నరేందర్ గారు, అధ్యక్షులు శ్రీనివాస్ గారు, అమరం మోహన్ రెడ్డి గారు, మరి భారతీయ జనతా పార్టీ మూడుచింతలపల్లి మండల నాయకులు, మహిళా సోదరిమణులు కూడా మహిళా మోర్చా అధ్యక్షురాలు పైకి రావాలి, పైకి రండి అందరూ. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి
మూడుచింతలపల్లి మండల అధ్యక్షుడు సోదరుడు శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఈ మండలానికి ఇన్ఛార్జిగా గత ఎలక్షన్స్ కంటే ముందు నుంచి కూడా సంస్థాగతంగా పనిచేస్తున్నటువంటి మిత్రుడు గగన్ గౌడ్ గారు, సీనియర్ నాయకులు. ఈరోజు మనం సంస్థాగత పార్టీ నిర్మాణం కోసం చేస్తున్నటువంటి సభ్యత్వం ఏదైతుందో ఈ యొక్క సభ్యత్వాన్ని ఇక్కడ లాంఛనంగా మండల హెడ్ క్వార్టర్లో ప్రారంభించడం జరుగుతుంది. దానికి పెద్దలు మన యొక్క స్థానిక ఎంపీ గారు etela rajender గారు రావడం జరిగింది. మండల పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు వెంకటరెడ్డి గారు, సుదర్శన్ రెడ్డి గారు, శ్రీనివాస్ గారు, విజయలక్ష్మి గారు, లక్ష్మీరెడ్డి గారు, చంద్రశేఖర్ గారు, ఇతర కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలందరికీ కూడా నమస్కారం. మీకు తెలుసు, ఈ నెల 2వ తారీఖు నుంచి ముఖ్యమంత్రి నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిగా పార్టీ సభ్యత్వం తీసుకొని దేశ ప్రజానీకానికంతా ఒక సందేశం, దేశాన్ని సురక్షితంగా, సుభిక్షంగా అభివృద్ధి పదంలో నడిపించేటువంటి భారతీయ జనతా పార్టీకి సభ్యులుగా చేరండి, మాకు మరింత శక్తినివ్వండి అని చెప్పి వారు కోరిండ్రు. దానికి అనుగుణంగా మన రాష్ట్రంలో వరదల కారణంగా 2వ తారీఖు నాడు కాకుండా 8వ తారీఖు నాడు మనం ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం మొదలుపెట్టి ఇప్పటికే దాదాపు ఎక్కడికక్కడ 4 లక్షల పైచిలుకు ఇప్పటికే సభ్యత్వం నమోదైంది. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో 77 లక్షల ఓట్లు సాధించి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి నువ్వా నేనా అన్నట్టుగా ఇప్పటికీ మనం స్థానాన్ని సంతరించుకున్నాం. కాబట్టి మూడు చింతలపల్లి మండలంలో కూడా పెద్ద ఎత్తున మెంబర్షిప్ డ్రైవ్ చేయించాలని మండల పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని షురూ చేస్తా ఉన్నాం. వీళ్ళు వాళ్ళు అని తేడా లేకుండా ఎప్పుడు కూడా ప్రజలు ఒకే పార్టీ వైపు ఉండరు. ఒకే పార్టీ వైపు ఉంటే కొద్దిమందే ఉంటారు, 1% 0.5% ఉంటారు తప్ప ప్రజలు మోడీ గారు కేంద్ర ప్రభుత్వ పథకాలు, మోడీ గారిని ఆశీర్వదించాలనే సంకల్పం ఉంది కాబట్టి పెద్ద మొత్తంలో ప్రజలందరూ కూడా ఈ సభ్యత్వం తీసుకొని నరేంద్ర మోడీ గారికి, భారతీయ జనతా పార్టీకి మరింత శక్తిని ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మీకు తెలుసు, మొన్నటి శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్ని హామీలు ఇచ్చిందో అవన్నీ మీ గుండెల్లో ఉన్నాయి. ఒక్క బస్సులలో ఉచిత ప్రయాణం తప్ప ఏ ఒక్క సమస్య కూడా అమలు చేయలేదు. మహిళలు అనుకున్నారు, వృద్ధులు అనుకున్నారు, 2000 పెన్షన్ జాగాలో 4000 రూపాయలు వస్తాయని చెప్పి అనుకున్నారు. పెన్షన్ రాలే. ప్రతి మహిళకి 2500 రూపాయలు వస్తాయి, అవి కూడా రాలే. కాబట్టి ఏ ఒక్క ఇచ్చిన మాట అమలు చేయకుండా నేను ఒకటే, భారతీయ జనతా పార్టీ మాట ఇస్తే తప్పని పార్టీ, మాట కట్టుబడి పనిచేసే పార్టీ తప్ప అబద్ధాల మీద పరిపాలన కొనసాగించే సాంప్రదాయం బీజేపీ లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి చెప్పాలంటే 100 ఉన్నాయి.
100 సమస్యలు ఉన్నాయి. రైతాంగానికి రైతు బంధు ఇస్తా అని చెప్పిండు, ఇంతవరకు ఇవ్వలేదు. రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు, కొంతమందికే చేసిండు. రైతు పండించిన పంటకు 500 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తా అని చెప్పిండు, అది లేదు. ఇవాళ ప్రతి పెళ్లి చేసుకునే ఆడబిడ్డకి 1,00,000 రూపాయలు తోడుగా తులం బంగారం ఇస్తా అని చెప్పిండు, అది లేదు. ఇవాళ కౌలు రైతాంగానికి కూడా 15,000 రూపాయలు ఎకరానికి ఇస్తా అని చెప్పిండు, అది లేదు. చివరికి రైతు కూలీలకు, కూలీ పని చేసుకుని బతికే వాళ్ళకు కూడా నెలకు ఒక 1000 రూపాయలు చొప్పున సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు, అది లేదు. అంటే ఒక్క మాట చెప్పాలంటే మాటలేమో 100 చెప్పిండు, చేతలేమో ఒక్కటి కూడా చేయకుండా మోసం చేసిండు. కాబట్టి ఇవాళ ప్రజలందరూ కూడా తెలంగాణలో మళ్ళీ భారతీయ జనతా పార్టీ రాబోయే కాలంలో గెలిపించుకోవాలి, మన రాష్ట్రాన్ని ముందు తీసుకుపోవాలి. కేంద్రంలో మోడీ గారు ఎట్లయితే చేస్తుండ్రో తెలంగాణ కూడా ఎట్లా చేయాల్సిన సంకల్పం ఉంది. కాబట్టి ఇవాళ మీరు ఎంసీపల్లి మూడుచింతపల్లి మండల ప్రజానీకమంతా మీరంతా సభ్యత్వంలో చేరాలని చెప్పి కోరుకుంటాను. మా కార్యకర్తలు, మా నాయకులు ప్రతి ఇంటికి వెళ్ళి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ భారత్ మాతాకి.
సుధాకర్ గారు, మురళీ గౌడ్, వెంకటేష్ నాయక్, సుధాకర్,
ఓకే సార్, అయిపోయింది.
బూడిద ఆంజనేయులు, వెంకటేష్ నాయక్,
అన్నా వచ్చే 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 అన్న, లేట్ అవుతుంది.
ప్రశాంత్,
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు అన్న.
మహేష్ గౌడ్,
Okay sir.
పూజారి మహేష్ గౌడ్,
Okay sir.
Uday రాలేదు, నర్సింహులు బురుగున్నారు,
Okay sir.
కుమారి ప్రశాంత్, Prashanth
Okay sir, అయిపోయింది. వచ్చే
తీసుకో,
అమ్మ జరగా కొంచెం. Okay sir.
Srinivas,
Okay sir. Okay sir.
కండువా తీసుకో, కండువా
జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం భాగంగా మూడు చింతలపల్లిలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆరంభించడం జరిగింది. మా నాయకులు, మా కార్యకర్తలు ప్రతి ఇంటికి వెళ్ళి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ప్రజలు కూడా దేశం సురక్షితంగా, సుభిక్షంగా, ప్రశాంతంగా నడిచేటువంటి భాగ్యం కావాలంటే ఇవాళ పార్టీకి, మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి మీరు శక్తిని ఇవ్వాలంటే పార్టీ సభ్యత్వం తీసుకొని పార్టీలో భాగస్వాములు కావాలని చెప్పి కోరుతున్నాం.